అమ్మా ఎరుకల సాని చక్కగా చేస్తావా తల్లి?
జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెప్తాను.
అమ్మా జరిగింది, జరిగిపోయింది, జరగబోయేది కూడా చెప్పుద్దట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజార్కి వెళ్ళుద్దో పక్క ఊరికి వెళ్ళుద్దో తెలియదు. అమ్మా ఎరుక
చెబుతాను సోదోయమ్మ సోది, ఎరుక చెబుతానమ్మ ఎరుక చెబుతాను, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు,
పేరాలలో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత పలుకు.
పలుకోయమ్మ పలుకు. గోచంద్రకనే రవికకు రత్నాలు స్థాపించినారు, గొప్పెంత చక్కనే నారాప ఎరుకకు, గొప్పకు గోచంద్రు కొని పోసినారు, తూర్పు రాజులకు ఎరుకనే చెప్పింది, దొంగ కల్లా చీర వారిచ్చినారు, ఉత్తరపు రాజులకు ఎరుకనే చెప్పింది, ఉల్లియంగా చీర వారిచ్చినారు, దక్షిణపు రాజునకు ఎరుకనే చెప్పింది, ఈ పౌజు కమ్మలు వారిచ్చినారు, పడమట రాజునకు ఎరుకనే చెప్పింది, ఈ దండ కడియాలు వారిచ్చినారు, ఎరుకదగుల పీట కురస ముక్కుల పీట కురస ముక్కుల పీట కూర్చున్నవమ్మ, రాజుకు కొంగున చారేడు ముత్యాలు పోసుకొని భావింపగలగనే దైవాల నల్ల కాశీ విశ్వనాథ కారుణ్యమూర్తి, తొక్కేటి తల్లిదేవి తోడు కావమ్మ, కాశేటి సూర్యుడా కాపాడవయ్యా, పడతిలో నీ చెయ్యి బంగారు చెయ్యి.
నూట పన్నెండవ చరణం కానించమ్మా.
నాకేమీ వద్దు.
అదేనా ఎందుకు చెప్తున్నాను, పద్నాలుగు లోకాలకు తగినట్లుగా పెళ్లి చేయలేదు, ఆకాశ.
రాజు ధరణీదేవి దంపతులు అన్నారనుకోండి, మీకొస్తే మాట ఒకటి, మాకొస్తే ఒకటయ్యా.
అంతే కదమ్మా.
ఎవరికి రాకుండా చేసుకున్నారు కదా నిన్న, అలా ఉండాలి కదా.
అవును, అలాగే తల్లి. మాకేమో పొలాలు ఉన్నాయన్నారు, స్థలాలు ఉన్నాయన్నారు, పద్నాలుగు లోకాలు మావే అన్నారు. మళ్ళీ ఏడు వారాలు నగలు పెట్టండి చక్కగా మీ అమ్మాయి పెట్టుకుంటుందని చెప్పారు.
అవును, దాని దానికి తగినట్లుగా చెప్తున్నామమ్మా.
అదే తల్లి, మరి మాకు పద్నాలుగు మాకు ఏడు వారాలకు సెలవు ఇచ్చారు కదా తల్లి. మరి మీరేమన్నా పెడుతున్నారా అమ్మ మా పద్మావతి దేవికి?
మేము ఎందుకు పెట్టుకోమమ్మా, నెలకి సరిపడా పెట్టుకుంటాం. ఒకటో తారీఖు పెట్టుకున్న నగ మళ్ళీ ఒకటో తారీఖు పెట్టుకున్నట్టుగా పెట్టుకుంటాం.
అబ్బాబ్బా, చాలా సంతోషం అమ్మ మాకు కూడా.
అందులో ఎదురుగా ఉన్నాయమ్మా, చాలా కావాల్సినవన్నీ తెచ్చుకోవచ్చు,
ఏందమ్మా రుద్రాక్ష ఏముందమ్మా? అమ్మ మరి మనం కొంచెం సందేహం ఉంది, మీ శ్రీనివాసుడు నల్లని వాడు, మీకేమి ఆస్తిపాస్తులు ఉన్నాయి అని అడగగానే ఆ అమ్మగారు చక్కగా మా శ్రీనివాసుడు నలుపు కాదమ్మా నీలమేఘ శ్యాముడు అని ఎంత చక్కగా వర్ణించారో చూశారు కదా అందరూ.
అంతే కదా.
ఏమి ఆస్తిపాస్తులు ఉన్నాయి అనగానే పద్నాలుగు లోకాలు కూడా మావే, మా అబ్బాయిని వివరంగా చెప్పారు తల్లి. చాలా సంతోషం అమ్మ, మీకు ధన్యవాదాలు తల్లి. అలాగే వాళ్ళ శ్రీనివాసుని గురించి వాళ్ళు చెప్పుకున్నారు కదా, మన పద్మావతి దేవి గురించి కూడా మనం రెండు మాటల్లో చెప్పుకుందామమ్మా. అమ్మా మా పద్మావతి దేవిది చంద్రబింబం వంటి ముఖవచ్చేసు, చంద్రుని తేజస్సు పోలినది, దేహంతో మెరుపు కాంతుల దేహంతో లక్ష్మీ కళలతో విలసిల్లే దివ్యమైన తేజస్సు వంటిది.
లైట్ లైట్
మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంగి సుఖంగా సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి పరవశమైపోయి కోటి శుభాలను వసగే భువనేశ్వరి మాత అండి. అందువలన మీ శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయుటకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. మీరు గుర్తు చేసినా చేయకపోయినా ఆకాశమంతా పందిరి వేసి భూదేవి అంత అరుగు వేసి అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణమును జరిపించుటకు చెప్పలేనంత సంతోషముగా ఒప్పుకుంటున్నామమ్మా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గో.
కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీ దళం సమర్పించిన పరవశమైపోతాను. వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుని నేనని సెలవిచ్చారమ్మా. మనం భక్తితో చేసుకుందాం, మన ఫలితాన్ని అందుకుంటాము. ఇక్కడ నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసుడు కాదు, మన పద్మావతి మన శ్రీనివాసుడు కళ్యాణ మహోత్సవం అందరం కలిపి అంగరంగ వైభోగంగా జరుపుకుంటాం.
ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము
ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ద్వితీయ కుమార్తె పద్మావతీ దేవిని
మా ద్వితీయ కుమార్తె పద్మావతి దేవిని శేషాచల నివాసులైన
శేషాచల నివాసులైన వకులమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
వకులమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన
బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు
శుభముహూర్తమునకు ఇవే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
ఇవే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతంగా, గురుదేవుల సమేతంగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో నారాయణపురం విచ్చేసి అలివేలు మంగతాయారిని పద్మావతి దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి
మీ శ్రీనివాసునితో మా నారాయణపురము విచ్చేసి అలివేలు మంగతాయారుని పద్మావతి దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఈసారి మీరంటే మీరు అడిగితే ఎవరు కాదని చెప్పి స్వామివారి ఆజ్ఞ తీసుకొని అందరినీ సమావేశపరిచారండి. అగ్నిదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, వరుణదేవుణ్ణి, సూర్యదేవుణ్ణి, చంద్రదేవుణ్ణి, కుబేర స్వామిని అందరినీ కూడా ఆహ్వానపరిచారు. వచ్చిన వారందరిలో కూడా ధనపతి కుబేర స్వామి. కుబేర స్వామిని అప్పడుగుతున్నారు. ఆయన ఏమంటున్నాడు? నేను ధనం ఇస్తాను, నాకు ఫలితం ఏమిటి అని అడుగుతున్నాడు కుబేరుడు. శ్రీనివాసుడు చెప్తున్నాడు, వడ్డీ కలియుగాంతం వరకు కూడా వడ్డీ కడుతూ ఉంటాను, నేను వడ్డీ కాసుల వాడని నేను పిలిపించుకుంటాను అని చెప్పేటప్పటికీ ఆనందంతో ధన రాశుల్ని అప్పుడు ఇచ్చారండి. ఆనాడు పద్దెనిమిది లక్షల వరహాలు అప్పుగా ఇచ్చారండి. ఈనాడు ఎంత వడ్డీ కడుతున్నాడండి శ్రీనివాసుడు కుబేరస్వామికి? లక్షల్లో ఇస్తే కోట్లల్లో వడ్డీ ఇస్తున్నాడు కుబేరస్వామికి. కుబేరస్వామి పొందుతున్నాడు, శ్రీనివాసుడు ఇస్తున్నాడు. పదివేల వడ్డీ ఎవరు మాట్లాడకూడదు, ఈ వడ్డీ ఇస్తున్నాడు. అందువల్ల మనందరం కూడా కుబేర స్థానంలో ఉండి మీ అందరి దగ్గరికి కూడా కుబేర సంచి వస్తుంది. ఆ సంచిలో ధనం సమర్పించి స్వామి వారికి ముఖ్యమైన కోరిక విన్నవించుకోండి. కలియుగ దైవమైన శ్రీనివాసుడే మన కోరికలు తప్పక తీర్చే భగవానుడు. అలాంటి వాని కళ్యాణానికి ఉపయోగిస్తాం ఆ ధనాన్ని. అక్కడ కావాల్సిన వస్తువులన్నీ ఏర్పరుస్తామమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ధనమును చూచిన రమణ గోవింద
గోవింద గోవింద. వెళ్ళండి అయ్యా, చెప్పినట్టు చేయండి.
కన్యాపుత్రికలను మా కన్యామణులను ధర్మ
కన్యామణులను ధర్మ అర్థ నీకు అర్పిస్తున్నాము, నీకు దానమిస్తున్నాము.
నీకు అర్పిస్తున్నాము, నీకు దానమిస్తున్నాము.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఈ దానం వలన మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము. ఆనాడు
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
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 ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే
ఓం నమో
చల్లల జలముల మురిగిన బరువున మల్లపు సరసపు మురిపెమున గల్లున బొప్పడి జారగపతిపై కల్లేరతివలు జాగరా.
కోలాటం
జగడపు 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 జనముల జాగర తగినల మంచపు జాగర జగడపు జనముల జాగర పారపు భుజముల పై పై పడు సింగారపు జగడపు జగడపు జనముల జాగర బోధల పరిమళము పదివై నలుగురు పేరు రంగుమ రంగుల జాగర రంగుమ రంగుల జాజర జగడపు హోయ్ జగడపు హోయ్ జగడపు జనముల జాజర తగినల మంచపు జాజర జగడపు జనముల జాజర. ఆనందం గోవిందం ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే. మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే. జై శివకేశవ శ్రీ జగన్నాథ నమః శివాయ బ్రహ్మణే నమః.
అటు నుంచి వెళ్ళు, ఇగో
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
ఆ కొబ్బరికాయ కొట్టు.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః. ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః. ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.
మీరు అడిగితే ఎవరు కాదని అని చెప్పి స్వామివారి ఆజ్ఞ తీసుకొని అందరినీ సమావేశపరిచారండి. అగ్నిదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, వరుణదేవుణ్ణి, సూర్యదేవుణ్ణి, చంద్రదేవుణ్ణి, కుబేర స్వామిని అందరినీ కూడా ఆహ్వానపరిచారు. వచ్చిన వారందరిలో కూడా ధనపతి కుబేర స్వామి, కుబేర స్వామిని అప్పడుగుతున్నారు.
ఆయన ఏమంటున్నాడు, నేను ధనం ఇస్తాను, నాకు ఫలితం ఏమిటి అని అడుగుతున్నాడు కుబేరుడు. శ్రీనివాసుడు చెప్తున్నాడు, వడ్డీ కలియుగాంతం వరకు కూడా వడ్డీ కడుతూ ఉంటాను, నేను వడ్డీ కాసుల వాడని నేను పిలిపించుకుంటాను అని చెప్పేటప్పటికీ ఆనందంతో ధన రాశుల్ని అప్పుడు ఇచ్చారండి. ఆనాడు పద్దెనిమిది లక్షల వరహాలు అప్పుగా ఇచ్చారండి. ఈనాడు ఎంత వడ్డీ కడుతున్నాడండి శ్రీనివాసుడు కుబేరస్వామికి? లక్షల్లో ఇస్తే కోట్లల్లో వడ్డీ ఇస్తున్నాడు కుబేరస్వామికి. కుబేరస్వామి పొందుతున్నాడు, శ్రీనివాసుడు ఇస్తున్నాడు. పదివేల వడ్డీ ఎవరు మాట్లాడకూడదు, వడ్డీ ఇస్తున్నాడు. అందువల్ల మనందరం కూడా కుబేర స్థానంలో ఉండి మీ అందరి దగ్గరికి కూడా కుబేర సంచి వస్తుంది. ఆ సంచిలో ధనం సమర్పించి స్వామి వారికి ముఖ్యమైన కోరిక విన్నవించుకోండి. కలియుగ దైవమైన శ్రీనివాసుడే మన కోరికలు తప్పక తీర్చే భగవానుడు. అలాంటి వాని కళ్యాణానికి ఉపయోగిస్తాం ఆ ధనాన్ని. అక్కడ కావాల్సిన వస్తువులన్నీ ఏర్పరుస్తామమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ధనమును చూచిన పెళ్లి జరిగేను బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. కళ్యాణ శోభ కనరానే కనులార తనివి తీరేనే బంగారు పద్మరావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. అందాల హంస నడక మా అమ్మాయి పెళ్లి నడక, ఓయమ్మ సిగ్గుపడకే వేచి ఉన్నాడు పెళ్లి కొడుకు. నూరేళ్ల పంట పండేనే తారాల సిరులు నిండేనే బంగారు పద్మరావమ్మ పందిట్ల పెళ్లి జరిగేను. మరువైన వాడు వరుడు నీ మది మేలు దొరుడు దొరుడు, వేసేను మూడు ముళ్ళు ఇక కురిసేను పూల జల్లు. శ్రీ శ్రీనివాస కళ్యాణం మనసంత నిండే ఆనందం బంగారు పద్మరావమ్మ పందిట్ల పెళ్లి జరిగేను. జై Siva Kesava శ్రీ జగన్నాథ హరి. చీకటి మురిపెపు గుమ్మరింపుదన తలుపు చూపులకు చాంగుబళ. చీకటి మురిపెపు గుమ్మరింపుదన తలుపు చూపులకు చాంగుబళ. పలుకుల కొలుపుల రతితో నెరసడి జలముల ఎలుకకు చాంగుబళ. జలముల ఎలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. కిన్నెర గోవరందన గంధికి చాంగుబళ.
లలితహారముల చందన బందికి జాంగుబళ విందై వెంకట విధి నెలసిన తన తండ్రిదండ్రులకు జాంగుబళ చక్కని తల్లికి జాంగుబళ దగ్గర మోగి.
అటుపక్క పద్మావతి తోడను ఇరువురి సతుల నడుమ పవళించు వలపు వర్షింపగా లాలి లాలి అనుచును భక్తులు లాలి పాటలు పాడగా ఆచట్లు ముచ్చట్లు ఆడి రతికలతో హాయిగా నిదురించుమా. పవళించు శ్రీనివాస నా స్వామి పవళించు వెంకటేశ పవళించు వేద వేద్య ఉయ్యాల పవళించు జగన్నాథ నా స్వామి పవళించు శివేద వేద్య కట్టిరి పూల ఉయ్యాల. జో లాలి జో లాలి జో లాలి జో లాలి జో లాలి.